మీడియాపై వరుసగా జరుగుతున్న దాడులను కావలి ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ఖండించారు. నెల్లూరు జిల్లా కావలి బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కావలి ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు, తెలుగుదేశం పట్టణ కార్యదర్శి జ్యోతిబాబురావు, న్యూ డెమోక్రసీ నేత కరవది భాస్కర్, సిపిఎం పట్టణ కార్యదర్శి పసుపులేటి పెంచలయ్య, స్త్రీ విముక్తి సంఘటన నాయకురాలు ఎల్ శ్యామల, జనసేన పట్టణ అధ్యక్షులు పొబ్బసాయి, సిపిఐ నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు మాట్లాడారు. అనంతపురం జిల్లా రాప్తాడులో సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి పాల్గొన్న సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మురళీకృష్ణపై వైసీపీ మూకలు అత్యంత అమానుషంగా దాడి చేయడం అమానుష చర్య అన్నారు. విలేకరులపై దాడులు చేయడం ప్రజాస్వామ్య దేశంలో సరికాదన్నారు. తక్షణమే దాడికి పాల్పడ్డ వారిని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో మరలా ఇటువంటి సంఘటన జరగకుండా చూడాలని అన్నారు. అనుకూలంగా వార్తలు రాయమని బెదిరించడం, విలేకరులను వర్గాలుగా చేసి ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే విధంగా తమకు వ్యతిరేకమైన విలేకరులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయించే విధంగా చేయడంలో కావలి ఎమ్మెల్యేను మించిన వారు ఎవరూ లేరన్నారు. ఈ విషయాల్లో ముఖ్యమంత్రి జగన్ కూడా కావలి ఎమ్మెల్యే కంటే వెనుకబడి ఉన్నాడని అన్నారు. విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని వంచన చేశారన్నారు. పట్టాలు ఇవ్వకుండా తాను చూపిన స్థలంలో ఇల్లు కట్టుకోమని వారిని ఆక్రమణదారులుగా సృష్టించేందుకు కావలి ఎమ్మెల్యే తెగబడ్డారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కె నాగరాజు, గడే నాగార్జున, తోట చరణ్, దమ్ము దుర్గాబాబు తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సకల జనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో భాగంగా అధికారుల మీద అయితేనేమి, పోలీసుల మీద అయితేనేమి, ఆఖరికి విలేకరుల మీద అయితేనేమి, అందరి మీద, జర్నలిస్టుల మీద, అందరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి పోయే కాలం దాపరించింది కాబట్టి ప్రతి వ్యక్తిని హింసించే పరిస్థితికి ప్రభుత్వం వచ్చింది. అవినీతి, రౌడీజంతో ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని చూస్తుందే కానీ ఈ ప్రభుత్వానికి ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ప్రభుత్వాన్ని నడపాలనే చిత్తశుద్ధి ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ పార్టీ తరఫున ఎన్నికైన ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి కూడా లేదు. కాబట్టి ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యతిరేకవాది అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఈ సైకో రెడ్డిని మరి పత్రికా రంగమే కాకుండా సకల జనులు కూడా ఇతన్ని బుద్ధి వచ్చేటట్టుగా గద్దె దింపితే కానీ ఇతను ఇక్కడి నుంచి బెంగళూరుకు పారిపోడని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇటువంటి వ్యక్తుల వల్ల ప్రజాస్వామ్యానికి, ప్రజలకి జరిగే నష్టాన్ని గమనించి మీరందరూ కూడా ఇతనికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రియమైన కావలి ప్రజలారా, ఈరోజు ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో మూడు రోజుల కిందట అనంతపురం జిల్లా రాప్తాడులో సీఎం మీటింగ్లో ఆంధ్రజ్యోతి విలేకరిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆ దాడికి బాధ్యులైనటువంటి వైసీపీ రౌడీలని తక్షణమే అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల మీద దాడులు చేయడం కానీ, వాళ్ళకి నచ్చినట్టుగా వార్తలు రాయకపోతే బెదిరించడం కానివ్వండి, వాళ్ళ దోపిడీ అవినీతిని ప్రశ్నించిన వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేయడం కానీ నిత్యం జరుగుతూ ఉంది. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో విలేకరుల మీద జరుగుతున్నటువంటి దాడులు కనుక చూస్తే జగను అంత సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్ కంటే సామర్థ్యం కలిగిన వాళ్ళు అధికారుల మీద విలేకరుల మీద దాడులు చేసిన వాళ్ళు స్వయంగా మన కావలి ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ విషయంలో అంటే విలేకరుల మీద దాడులు చేయడం కానీ, వాళ్ళని హింసించడం కానీ, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడంలో జగన్ కంటే కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి చాలా ముందంజలో ఉన్నాడు. ఆయన గెలిచిన తర్వాత తనకు అనుకూలంగా రాయాలని చెప్పి విలేకరులను బెదిరించాడు. అలా ఒప్పుకోకుండా మేము ఇండిపెండెంట్గా ఉంటాము, ప్రజల తరపున మేము వార్తలు రాస్తామని జర్నలిస్ట్ క్లబ్ పెట్టుకుంటే వాళ్ళ మీద దాడులు చేయించారు విలేకరుల చేతనే. అట్టనే ఇద్దరు ముగ్గురు విలేకరుల్ని కొట్టించారు రౌడీల చేత. వాళ్ళ మీద
మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నించిన వాళ్ళ మీద దాడి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినటువంటి వారి మీద దాడి ఈ ఐదు సంవత్సరాలు సుమారు ఐదు సంవత్సరాల కాలంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి నిదర్శనం ఇటీవల జరిగినటువంటి అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగినటువంటి ఆంధ్రభూమి ఆంధ్ర జ్యోతి విలేకరి, కర్నూలు జిల్లాలో ఈనాడు ఆఫీసు మీద జరిగినటువంటి దాడి, ఈ రెండు కూడా అధికార పార్టీకి చెందినటువంటి నాయకుల నాయకుల అనుచర్యలు ఈ దాడులు చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి అవసరం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవినీతిని ప్రశ్నిస్తే, లేకపోతే అధికార పార్టీకి వ్యతిరేకంగా విలేకరులు రాస్తే దాడులు చేయటం ఇది ప్రజాస్వామ్య దేశంలో ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి దాడులు మానుకోవాలని చెప్పేసి ఈరోజు అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కానీ ఇలాగే దాడులు కొనసాగిస్తే ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరు. త్వరలోనే మీకు తగిన గుణపాఠం చెప్పేటువంటి రోజు త్వరలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.
నేను శ్యామల శ్రీముఖి సంఘటన నెల్లూరు జిల్లా నాయకురాల్ని. మేము మొన్న పద్దెనిమిదో తారీఖు ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణపై జరిగిన దాడిని మా మహిళా సంఘం ఖండిస్తూ ఉంది.
కృష్ణ మీద దాడి చేసిన వాళ్ళని వెంటనే శిక్షించాలని కోరుతున్నాం. అలాగే మనది మన దేశం ప్రజాస్వామ్య దేశం అని ఒక పక్కన చెప్పుకుంటా పత్రికా స్వేచ్ఛని అడ్డం కలిగిస్తూ ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న విలేకరుల మీద ఈ రకంగా దాడులు చేయడం అనేది సరైనది కాదు. ప్రజాస్వామ్య దేశంలో జర్నలిజం అంటేనే నిర్భయంగా నిజం చెప్పడం అనేది, నిజం చెప్పిన ఎవరినైనా సరే ఈ రకంగా దాడులు చేయటం, వాళ్ళని కొట్టడం, హింసించడం అనేది సరైనది కాదు. ఈ ఈ దాడులు కారకులైన వాళ్ళని వెంటనే శిక్షించాలని కోరుకుంటూ భారతదేశంలో ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటూ ఇలాంటి దాడులు చేయడం అనేది సరైనది కాదని మా మహిళా సంఘంగా మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం.
అనంతపురం జిల్లా రాప్తాడు రాప్తాడులో వైసీపీ మూకలు వాళ్ళ సొంత సభలోనే ఆంధ్రజ్యోతి విలేకరి కనపడ్డ వెంటనే అతను ఎక్కడున్నాడా అని వెతికెతికి కాళ్లతో చేతులతో పశువుల మాదిరిగా దాడి చేయడం జరిగింది. విలేకరిపై దాడి చేయటం అన్నా పోలీసులపై దాడి చేయటం అన్నా ఇప్పటి అధికార పార్టీ వైసీపీకి మంచినీళ్ల ప్రాయంగా ఉంది. విలేకరులపై దాడి చేస్తే ఏ రకంగా చర్యలు ఉంటాయో వాళ్ళకు తెలియదు. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు అధికార పార్టీతో కలిపి విలేకరులపై దాడికి, అదేవిధంగా విలేకరుల రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సిందిగా విన్నవిస్తున్నాను. లేకపోతే ఈ ఫోర్త్ ఎస్టేట్కి ఎటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండవు. అధికార పార్టీ ఏం చెప్తే అదే రాయాల్సి వస్తుంది, మనం అదే చదవాల్సి వస్తుంది. అంతేగాని వాస్తవాలు వెలుగులోకి రావు. ఈ దాడికి కారణమైనటువంటి వైసీపీ మూకలని కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.